హాయ్ అండి, అందరికీ నమస్తే. అయితే బీరపాదులు చూడండి ఎంత బాగా ఎదిగిపోయిందో, చాలా బాగా అయితే అల్లుకుందనమాట. ఇంకా ఇదంతా కూడాను ఇలా గోడ దగ్గరే కర్రల సపోర్ట్తో అయితే కట్టాము. ఎంత బాగా వచ్చేసిందండి. ఇక్కడైతే ఆనపకాయ కూడా వచ్చింది. మన గార్డెన్లో అయితే ఫస్ట్ టైం అనమాట ఆనపకాయ. భలే వచ్చిందండి ఆనపకాయ. ఇది ఇంకా 2 రోజులు ఉంచితే ఎదుగుతుంది, కానీ మొక్క అయితే చిన్నది కదా, ఇంకా మనం అయితే ఇది కట్ చేసేసుకుంటే మనకి ఇంకా కొత్తవి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. నేనైతే అసలు వస్తుందో రాదో ఎన్నిసార్లు పెట్టానండి ఆనపకాయలు పిక్కలైతే, అస్సలు ఒక్కసారి కూడా రాలేదు. ఈసారి అయితే ఎన్ని పిక్కలు పెడితే ఈ ఒక్క మొక్క అయితే వచ్చింది. ఈ టబ్లో అయితే వేసానమాట. అయితే ఒకే ఒక్క మొక్క వచ్చింది. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది అనమాట ఈ ఆనపకాయని చూస్తే. ఇలాగా కిచెన్ వేస్ట్ అంతా కూడా ఈ టబ్స్లోని ఇలా నింపుకొని అయితే నేను మొక్కలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇందులో కూడాను మొక్కలు అయితే పెట్టాలి. నాకైతే ఈ ఆనపకాయ అయితే భలే బుజ్జిగా ఉందండి. లాస్ట్ టైం అంతకు ముందుసారి పెట్టాను, అప్పుడు రౌండ్ ఆనపకాయలు అయితే వచ్చాయండి. ఈసారి అయితే ఈ పొడుగు ఆనపకాయ అయితే వచ్చింది. చూస్తుంటే మాత్రం భలే బుజ్జిగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే నల్లేరు కాడలు అయితే వచ్చాయండి. ఇవి కూడా harvest అయితే చేసుకుందాము. పువ్వు కూడా వేస్తుంది. ఇక్కడ రెండే రెండు కొమ్మలు అయితే పెట్టాను. ఎంత బాగా వస్తుందో, వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా చాలా బాగా అయితే వస్తుందన్నమాట. ఈ నల్లేరు కాడలు మన ఎముకలకైతే చాలా మంచిదండి. ఎముకలను అయితే చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. ఏంటంటే ఇరిగిపోయిన ఎముకల్ని కూడా అతికిచ్చే పవర్ అయితే ఉంటుంది అంటారనమాట ఈ నల్లేరు కాడలు అయితే. చాలా మంచిదండి ఎముకలకి, పిల్లలకి పెట్టిన. ఇది అయితే పచ్చడి చేసుకున్న మనం టిఫిన్స్లోకి బాగుంటుంది, అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. ఈరోజైతే నల్లేరు కాడలు కూడా harvest అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ ఆనపకాయని కట్ చేసేద్దాము. ఆనపకాయ మాత్రం భలే బుజ్జిగా ఉందండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో అయితే మళ్ళీ ఆనపకాయ అయితే వచ్చింది. ఎంత బాగుందో. ఇలా లేతగా తెంపుకొని మంచిగా కూర వండుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కదా, భలే టేస్ట్గా ఉంటుంది. ఇట్టే ఉడికిపోతుంది. ఇంకా ఇక్కడ అలాగే బీరకాయలు కూడా ఉన్నాయి, ఇది కూడా కట్ చేసేద్దాం. ఈసారి ఎందుకో ఎక్కువగా రావట్లేదు బీరకాయలు. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇంకా ఇక్కడ ఒకటి వచ్చింది, కానీ ఇది చాలా సన్నగా వచ్చేసింది.
ఇంకా మిగతావైతే పందిరైతే కూడా బాగా అల్లుతుంది, కానీ బీరకాయలు అయితే ఎందుకో సరిగా రాలేదు. చూడాలి ఈసారి వాటి కోసం. ఇగోండి చూడండి, ఇక్కడైతే ఇవన్నీ కూడా harvest చేసేస్తున్నాను.
కింద కట్టేసి
ఈ నల్లేరు కాడలు లేతగా ఉన్నవే తినాలండి మనం, ముదురుగా ఉండేది తినకూడదు.
అక్కడ నుంచి కొత్త చిగురు వస్తుంది.
లేతగా ఉండేదే మనము తీసుకొని పచ్చళ్ళు చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. అసలు ఫస్ట్ టైం అయితే నేను ఇది ఎలా ఉంటుందో ఏంటో అనేసి అయితే అనుకున్నాను, కానీ ఒకసారి వండాకైతే బాగా నచ్చింది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. ఇలా లేతగా ఉన్నవే వండుకోవాలండి, లైట్ గ్రీన్ కలర్లో ఉన్నవే. డార్క్ గ్రీన్ కలర్లో ఉండేవి అయితే వండుకోకూడదు. అయితే ఆయుర్వేదిక్లోనే యూస్ చేస్తారంట. అంటే ఇది ఫస్ట్ 3 కాడలు ఉంటాయి కదా, అక్కడ వరకు అయితే మనము కట్ చేసేసుకోవాలి. ఇంకా కిందదైతే మనకి ముదిరిపోతుంది. ఫస్ట్ 3 ఉంటాయి కదా, అయితే తెంపుకుంటే మనకైతే సరిపోతుందండి. ఈసారి అయితే నల్లేరు కాడలు చాలా ఎక్కువే వచ్చాయండి. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, కొత్త చిగుర్లన్నీ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇదైతే మనం ఎక్కించాలే కానీ పందిరి కూడా ఎక్కుతుంది, కానీ ఇక్కడ నాకైతే పందిరి ఏం లేదు. ఇలా ఇందులో నుంచి కిందకైతే ఇలా వాలిపోయింది అనమాట ఈ మడిలో నుంచి. ఇదైతే ఈ బొప్పాసి మొక్క పక్కనే పెట్టారనమాట. ఎంత బాగా వచ్చేస్తుందో అసలు. ఇక్కడైతే ఈ తీగ చూడండి, పిల్లర్స్ అయితే ఎక్కేసింది. మీకు కనిపిస్తుందో లేదో, పిల్లర్ పైన అయితే ఒక బీరకాయ అయితే వచ్చేసిందండి. అదైతే తెంపడానికి అవ్వదేమో అనుకుంటున్నా, మరి అంత పైకి వచ్చేసింది కదా. ఇక్కడ కూడా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి బీరకాయలు అయితే. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మళ్ళీ మనకైతే స్టార్ట్ అయ్యాయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈసారి అయితే, మంచి సైజు వచ్చిందండి. వర్షాలు పడాయి కదా, మనకి వర్షాలు పడేటప్పుడు ఏవైనా కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా మనం తెంపే కొద్దీ అలా వస్తూనే ఉన్నాయన్నమాట. తెంపేస్తూ ఉంటే వస్తూ ఉంది. ఇది కూడా చాలా పెద్దదైపోయిందండి. చాలా వరకు కట్ చేసేస్తున్నాను నేను. ఈరోజైతే ఇదేనండి harvest. చూసారా నల్లేరు కాడలు అయితే ఎన్ని వచ్చేసాయో. మంచిగా పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా బీరకాయలు అయితే 2 వచ్చాయండి. ఇవైతే ఉంచుతాను నేను, మళ్ళీ ఇంకొక 2 యాడ్ అయ్యాకైతే వండుతాను అనమాట. ఇంకా మనం 1, 2 వచ్చినా సరే మనం ఆర్గానిక్గా పెంచుకునేదంత టేస్ట్ అయితే మనం బయట కొనుక్కునే వాటిలో అయితే ఉండవండి. మళ్ళీ వచ్చేసాయి. ఇంకా చూడండి ఆనపకాయ అయితే భలే ముద్దుగా ఉందన్నమాట నాకు, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా ఈరోజు harvest అయితే ఇదేనండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.